చేవెళ్ళ మీర్జాగూడ దగ్గర జరిగినటువంటి బస్సు ప్రమాదంలో 19 మంది చనిపోయిన సంగతి తెలిసిందే. మనం చూసాము కర్నూలు దగ్గర గత 24వ తారీఖు అంటే 10 డేస్ బ్యాకే కరెక్ట్గా బస్సు దహనం కేసులో కూడా అక్కడ 19 మందే చనిపోయారు. సరిగ్గా ఇక్కడ కూడా 19 మందే చనిపోయారు. ఇందులో ఒక చిన్న పాప కూడా ఉంది. అక్కడ చిన్న పిల్లలు ఉన్నారు, ఇక్కడ కూడా ఒక 10 months 8 months baby ఉందని చెప్తూ ఉన్నారు. తర్వాత చాలామంది ఒక కుటుంబంలో అయితే ముగ్గురు చనిపోయారు. ఆ ముగ్గురు అక్క చెల్లెళ్ళు, ఆ ముగ్గురు కూడా చనిపోయారు. ఒక అమ్మాయి ఫోన్ కోసం అని చెప్పి కొత్త ఫోన్ కొనిస్తానంటే ఇంటికి వచ్చిందంట. ఆ అమ్మాయి కూడా హాలిడేస్కి వచ్చి చదువుకుంటున్న అమ్మాయి, ఎంబీఏ చేస్తున్న అమ్మాయి, ఆ అమ్మాయి చనిపోయింది. తర్వాత ఒక పిల్లోడికి హెల్త్ బాగాలేదని చెప్పేసి చెవుకి ఏదో ప్రాబ్లం ఉందని వాళ్ళ నాన్న హైదరాబాద్ హాస్పిటల్కి తీసుకెళ్తున్నాడు. తీసుకెళ్తూ ఉండగా ఈ బస్ ప్రమాదంలో ఫాదర్ చనిపోయాడు. ఇంకా అసలు ఆ పిల్లోడు ఎట్లా ఏడుస్తున్నాడంటే అంత దారుణంగా ఏడుస్తున్నారు. అక్కడ హాస్పిటల్లో చూస్తే చేవెళ్ళ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర బాడీస్ అన్ని పోస్ట్ మార్టం చేస్తూ ఉన్నారు. అక్కడ చూస్తుంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క విషాదగాథ. మొత్తం ఆర్తనాదాలతోటి రోదనలతో నిండిపోయింది ఆ హాస్పిటల్ అంతా కూడా. తర్వాత అందులో 14 మందిని ఇక్కడ పట్నం మహేందర్ రెడ్డి హాస్పిటల్కి తీసుకొని వచ్చారు. చేవెళ్ళలోనే ఉంది హాస్పిటల్. ఇక్కడ ఉన్నటువంటి 14 మందిలో ఒక ఆయనకి భార్య, బిడ్డ, చిన్న పాప, ఇందా నేను చెప్పాను కదా, చిన్న పాప తల్లితో పాటు చనిపోయింది, పొత్తిళ్లలో ఉంది ఆ బిడ్డ, ఇద్దరు చనిపోయారు. ఆమె భర్త కూడా ఇదే హాస్పిటల్ అడ్మిట్ అయ్యాడు, కానీ వెంటనే అతను మాత్రం ఇక్కడ నుంచి డిశ్చార్జ్ అయ్యి వెళ్ళాడు. ప్రమాదంలో బస్సు డ్రైవరు అలాగే టిప్పర్ డ్రైవర్ ఇద్దరు కూడా చనిపోయారు. సో ఏదైతే డ్రైవరు వెనకాల ఉన్నారో వాళ్ళందరికీ ఎక్కువ ప్రమాదం జరిగింది. ఆపోజిట్ సైడ్ ఉన్న అంటే లెఫ్ట్ సైడ్ ఉన్న వాళ్ళకి కొంచెం తక్కువ ప్రమాదాలు జరిగాయి. సో కండక్టర్ కూడా జనరల్గా లెఫ్ట్ సైడే కూర్చుంటారు కాబట్టి కండక్టర్ కూడా దెబ్బ తాకింది కానీ బలంగా తాకింది కానీ బట్ సేవ్ అయ్యారు లైఫ్ అయితే. తర్వాత ఒకరిద్దరికి మల్టిపుల్ ఫ్రాక్చర్స్ అయినందుకు వాళ్ళని ఇక్కడి నుంచి నిమ్స్కి షిఫ్ట్ చేశారు. సో ఇంకా కొంతమందిని కొన్ని హాస్పిటల్స్ అంటే ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి సంతోష్ అనే హాస్పిటల్ ఉంది, ఆ హాస్పిటల్లో కూడా ఒక అతను ఉన్నాడు. తనకి ఇక్కడి నుంచి ఇక్కడికి చాలా పెద్ద దెబ్బ తాకింది. సో ఇలా ఒక్కొక్కరిది ఒక్కొక్క రకంగా తగిలినటువంటి పరిస్థితి. అయితే ఇందులో ఇంకొక మేజర్ విషయం ఏంటంటే ఆ టిప్పర్ డ్రైవర్ కూడా చనిపోయాడు కదా, టిప్పర్ డ్రైవర్తో పాటు పక్కనే ఓనర్ కూడా ఉన్నాడు. ఇప్పటి వరకు ఈ విషయం ఎక్కడా బయటికి రాలేదు. మనకి సిఐ చెప్పారు, ఈ చేవెళ్ళ సిఐ, దాంట్లోనే ఓనర్ కూడా ఉన్నాడని చెప్పి అతనికి కూడా దెబ్బలు తాకితే అతన్ని కూడా హాస్పిటల్లో జాయిన్ చేశారని. ఇక్కడ వీళ్ళని రెస్క్యూ చేసేటప్పుడు చేవెళ్ళ సిఐ శ్రీధర్ గారికి కూడా జేసీబీ వచ్చి కాలికి తాకి ఆయనకు కూడా దాదాపు 15-16 కుట్లు పడినటువంటి పరిస్థితి ఉంది. సో మొత్తానికి 19 మంది కుటుంబాల్లో మళ్ళీ 19 మంది జీవితాల్లో విషాదం నింపి వాళ్ళ కుటుంబాల్లో కూడా విషాదం నింపినటువంటి బస్సు ప్రమాదం మరొకటి చాలా పెద్ద ప్రమాదం ఇది. కేవలం ఏంటంటే లోపల ఉన్నటువంటి ఆ రాళ్ళు ఏవైతే ఉన్నాయో, ఏవైతే కంకర ఉందో ఆ కంకర పడ్డం వల్లనే ఎక్కువగా ప్రాబ్లం అయింది. ఆ కంకర పడి సఫకేషన్తో చాలామంది చనిపోతే కంకర లోపల ఉండిపోయి ఇక్కడ దాకా పడిపోయింది కంకర. సో వాళ్ళందరూ కూడా గంటల తరబడి దాదాపు గంటన్నర 2 గంటలు ఉన్న వాళ్ళు ఉన్నారు లోపల.
ఆ ఎఫెక్టే ఎక్కువ ఉంది. గుద్దిన కార్ వెహికల్స్ రెండు డాష్ ఇచ్చిన ఒకదానికి ఒకదానికి డాష్ ఇచ్చుకున్న దానికంటే కూడా కంకర మొత్తం ఒకేసారి దాదాపు 25 టన్నుల కంకర ఉంది లోపల, ఈ టిప్పర్ లోపల. సో ఆ కంకర మొత్తం ఒక 4-5 టన్నులు మాత్రమే మిగిలింది, మొత్తం అంతా కూడా బస్సులో పడిపోయింది. సో ఆ ప్రమాదం ఎక్కువయ్యి రెండు కూడా ఇట్లా క్రష్ అయిపోయినాయి, అసలు ఇట్లా మొత్తం ఏది లేకుండా పీసులు పీసులు అయిపోయినటువంటి పరిస్థితి ఉంది బస్సు. అలాగే టిప్పర్ అయితే ఓన్లీ ఫ్రంటే అయ్యింది, వెనకాల పార్ట్కి ఏం కాలేదు. అది కొత్త ఇంజన్, BS6 engine, కొత్తది, పెద్దగా యూస్ చేయనటువంటి స్ట్రాంగ్ బండి అది, అందుకని దాని వెనకాల పార్ట్కి ఏం కాలేదు. బస్సుకు మాత్రం మొత్తం ఒక సైడ్ అంతా కూడా మొత్తం కొట్టేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. అందుకే ఇంత పెద్ద ప్రమాదం జరిగింది. ఇప్పటికే ఎక్స్గ్రేషియా ప్రకటించారు, చాలామంది మినిస్టర్స్ వస్తున్నారు. ప్రత్యేకంగా వీళ్ళందరికీ సర్వీస్ అందించాలని సీఎం కూడా ఆదేశాలు జారీ చేశారు. ఒకసారి లోపలికి వెళ్దాం, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చేవెళ్ల బస్ యాక్సిడెంట్లో క్షతగాత్రులైనటువంటి అనేక మంది పట్నం మహేందర్ రెడ్డి హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. ప్రస్తుతం మనతో పాటు మెడికల్ సూపరింటెండెంట్ ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. రామకృష్ణారెడ్డి గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. డాక్టర్ గారు చెప్పండి, ఎంతమంది మన దగ్గర చికిత్స తీసుకుంటున్నారు, ఎవరి పరిస్థితి ఎలా ఉంది?
మన దగ్గరికి మొదటి పేషెంట్ 9 గంటలకు వచ్చారు. అప్పటి నుంచి వస్తూనే ఉన్నారు. 15 మంది వచ్చారు మొత్తం. 15 మందిలో ఒక్క పేషెంట్‌కి మాత్రము ఇక్కడ నడుము దగ్గర కొన్ని బాగా ఫ్రాక్చర్లు అయ్యాయి. అందుకని మల్టిపుల్ ఫ్రాక్చర్స్ ఉన్నాయి కాబట్టి నిజామ్స్‌కి రెఫర్ చేయాలని అనుకున్నాం.
మల్టిపుల్ అయింది
మిగతా వాళ్ళందరికీ ఇక్కడే ట్రీట్మెంట్ అయిపోతది. అందరికీ ట్రీట్మెంట్ అందించాము. అవసరమైన అన్నీ చేశాము. సిటీ స్కాన్, అల్ట్రాసౌండ్ అన్నీ చేశాము. ఎవరు కూడా అపాయ స్థితిలో లేరు. ప్రాణాపాయ స్థితిలో లేరు. మన దగ్గరే ట్రీట్మెంట్ అయిపోతాయి. కొంతమందికి ఫ్రాక్చర్లు ఉన్నాయి. అందరికీ ట్రీట్మెంట్ ఇస్తాం.
అయితే ఒక్కళ్ళకే ఉంది.
క్రిటికల్ కండిషన్ ఎవరు లేరమ్మా. ఆమె కూడా క్రిటికల్ కండిషన్‌లో ఏమి లేదు. కాకపోతే నడుము దగ్గర ఫ్రాక్చర్లు ఏవైతే ఉన్నాయో అది నిజామ్స్‌లో అయితే అవుతాయి. నిమ్స్‌లో. హెల్త్ మినిస్టర్ గారు కూడా ఇందాక వచ్చారు. దామోదర్ రాజనరసింహ గారు.
యా,
ఆయన కూడా నిమ్స్‌కి పంపించమని చెప్పారు.
ఓకే ఓకే
అక్కడ సౌకర్యం ఉంది కాబట్టి.
ఓకే. ఎంతమంది మేల్ ఉన్నారు, ఎంతమంది ఫీమేల్ ఉన్నారు డాక్టర్ గారు?
ఈ మొత్తం 15 మందిలో 7 ఫీమేల్స్, 8 మంది మేల్స్ అమ్మ. పేషెంట్లు వచ్చిన వాళ్ళలో.
మొత్తం అందరికీ ట్రీట్మెంట్ ఫినిష్ అయిపోయింది అదే ఎందుకంటే ఎక్కువ సూచర్సే ఉన్నట్టున్నాయి.
అందరికీ ఇచ్చేసామమ్మా. అంటే ఎటువంటి సూచర్సే కాకుండా ఫ్రాక్చర్స్ కూడా ఉన్నాయి.
ఓ
కొంతమందికి ఐ ప్రాబ్లమ్స్ కూడా వచ్చాయి. కంకర మీద పడ్డది కళ్ళకి.
ఓకే ఓకే ఓకే.
కళ్ళకి బాగా ఎడిమా వచ్చింది. దానికోసమని మన I doctors ఉన్నారు. వాళ్ళు వచ్చి చూశారు. అన్ని రకాలుగా అన్ని స్పెషలిస్టులు ఉన్నారు కాబట్టి అన్ని రకాలుగా అయిపోతుంది.
ఇప్పుడు ఫ్రాక్చర్స్ ఉన్న వాళ్ళకి సర్జరీస్ కూడా అయిపోయాయి, తర్వాత చేస్తారా?
ఇక్కడే అయిపోతాయి. రేపు, ఎల్లుండి. ఎందుకంటే వాళ్ళని కొంచెం ఇన్వెస్టిగేషన్స్ అవి వర్కప్ చేసుకొని వాళ్ళ రిలేటివ్స్‌కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి బ్లడ్ రిజర్వ్ చేసుకొని చేసేస్తాం.
మొత్తానికైతే అవుట్ ఆఫ్ డేంజర్లోనే ఉన్నారు వీళ్ళంతా, ఇక్కడ ఉన్న వాళ్ళ వరకు.
అవుట్ ఆఫ్ డేంజర్ అండి. ఎవరు కూడా పెద్ద డేంజరస్ దీంట్లో లేరు. స్టేబుల్‌గా ఉన్నారు.